ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న DAలో ఉగాదికి కనీసం ఒక్క DA అయినా విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కెఆర్ సూర్యనారాయణ. బుధవారం సాయంత్రం విశాఖ నగరంలోని విశాఖపట్నం జిల్లా అంతర్గత సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా సూర్యనారాయణరావు మాట్లాడుతూ గత ప్రభుత్వం హయాంలో వేల కోట్ల బకాయిలు ప్రభుత్వ ఉద్యోగులకు బకాయిలు ఉన్నాయని వాటిని చెల్లించాలని కోరారు. లక్షల కోట్ల బడ్జెట్ను ప్రవేశపెట్టారని, కానీ ఆ బడ్జెట్లో ఉద్యోగుల బకాయిల గురించి ఎక్కడా ప్రస్తావించకపోవడం దారుణమన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా బడ్జెట్లో ఉద్యోగుల బకాయిల గురించి ప్రస్తావించలేదని ఆర్థిక శాఖ మంత్రి కూడా చెప్పకపోవడం విచారకరమన్నారు. వేతన సవరణ కోసం కొత్త కమిషన్ను ఏర్పాటు చేయాలని, ఉద్యోగ సమస్యలపై మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయాలని కోరారు.
ఆంధ్రప్రదేశ్లో గత 5 సంవత్సరాల ప్రీవియస్ గవర్నమెంట్ పరిపాలనలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకి సుమారుగా 25,000 కోట్ల రూపాయల హక్కుగా సంక్రమించిన ఆర్థిక ప్రయోజనాలు బకాయి పెట్టి వెళ్ళిపోవడం జరిగింది. మరి 1/7/2023 నుంచి మాకు వేతన సవరణ బకాయి ఉన్నది. ఆ ప్రభుత్వం ఎన్నికల ముందు హడావిడిగా ఒక వేతన సవరణ కమిషనర్ని, ఒక రిటైర్డ్ ఐఏఎస్ అధికారిని, విశ్రాంత ఐఏఎస్ అధికారిని నియమించి వెళ్తే ఆయన ఛార్జ్ కూడా తీసుకోకుండా వారిని రాజీనామా చేసి వెళ్ళిపోవడం జరిగింది. సో ఇది కాక 3 DA ఇన్స్టాల్మెంట్లు మాకు ప్రస్తుతం బాకీ ఉన్నాయి. పక్క మాకు ఉన్నటువంటి కోర్టు సర్వీస్ వ్యవహారాల పరిష్కారానికి ఉన్నటువంటి ఏకైక అడ్మినిస్ట్రేటివ్ ట్రైబ్యునల్, రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ని గత ప్రభుత్వం ఏకపక్షంగా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అడుగుజాడలో నడుస్తూ ఇక్కడ రద్దు చేయడం జరిగింది. స్టేక్ హోల్డర్స్ ఎవరితో సంప్రదింపులు చేయకుండా దాన్ని పునరుద్ధరించమని కూడా మరోపక్క మేము కోరాం. అదే రకంగా వేతన సవరణ కోసం విశ్రాంత ఐఏఎస్ అధికారి కమిషనర్గా కాకుండా, వారికి రిహాబిలిటేషన్ సెంటర్గా కాకుండా ఒక సిట్టింగ్ లేదా విశ్రాంత హైకోర్టు న్యాయమూర్తి నేతృత్వంలో కమిషన్ని ఏర్పాటు చేయమని కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది. దాని విషయంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉన్నది. ఒక DA అయినా కనీసం ముందు ఉగాది సందర్భంగా ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ, ఉద్యోగుల సర్వీస్ వ్యవహారాల పరిష్కారం కోసం ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించి ప్రభుత్వం చొరవ చూపాల్సిన అవసరం ఉందనేటువంటి విషయాన్ని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. So categorization and rationalization is a part of administration, but the demand of village ward secretary employees is regularization of their service conditions. వారికి రావాల్సినటువంటి ఆర్థిక ప్రయోజనాల చెల్లింపు, పదోన్నత అవకాశాలని స్పష్టంగా కల్పించడం అనేది వాళ్ళ డిమాండ్. ఇది దీన్ని వదిలేసి దీని మీద అడ్మినిస్ట్రేటివ్గా తీసుకోవాల్సిన నిర్ణయాల మీద సమావేశాలు జరుపుతూ దాని మీద మరి ఇది బీటింగ్ అరౌండ్ the bush తంతుగా ఉంది కాబట్టి ప్రభుత్వం మరొకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని కూడా నేను ఈ సందర్భంగా కోరుతూ, రాష్ట్ర వ్యాప్తంగా మా కార్యవర్గ సభ్యులతో అంతర్గతంగా సంఘం యొక్క భవిష్యత్ కార్యాచరణ ఏ రకంగా ఉండాలి ఈ అంశాల మీద అనేటువంటి దాని మీద మా కార్యవర్గ సభ్యుల యొక్క అభిప్రాయాల్ని రాష్ట్ర అధ్యక్షుడిగా నేరుగా నేను ముఖాముఖి తెలుసుకోవడంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తూ ఉన్నాను. అందులో భాగంగా ఈనాడు విశాఖపట్నం రావడం జరిగిందని మనం.